మేలు చేసిన తర్వాత కూడా కీడు సంభవించవచ్చు. దీని గురించి ఒక ఆయన ఒక కథ చెప్పాడు. అంటే ఒక విశ్వాసి అంటే దేవుని బిడ్డ అంట, ఆయన ఒక దారిలో నడుచుకుంటూ పోతున్నాడు. నడుచుకుంటూ పోతుంటే వర్షం పడింది. ఒక చిన్న వాగు, ఒక వాగులాగా నీళ్లు పోతున్నాయి, కాలువలాగా పోతున్నాయి. కాలువలాగా పోతుంటే దాంట్లో ఒక తేలు కొట్టుకొని పోతుందంట. ఏం కొట్టుకొని పోతుంది చెప్పండి? తేలు కొట్టుకొని పోతుంది. బహుశా ఎక్కడో ఉన్నింది, దాన్ని బయట కొట్టుకొని పోతుంది. కొట్టుకొని పోతుంటే అరే పాపం తేలు కొట్టుకొని పోతుంది అని ఏం చేశాడు చెప్పండి? ఒక ఆ చెట్టుకున్నటువంటి ఒక ఆకు తీసుకొని ఆకుని అట్ట పెట్టి ఆకులోకి ఎక్కితే దాన్ని అట్ట బాధేద్దాం అనుకున్నాడు. ఆకును పీకి అట్లా పెట్టాడు. పెడితేనే ఏం చేసినది? టక్కన ఏటేసింది. ఎవరిని? కొట్టుకుపోయే తేలుని బతికిద్దాము అని ఆకు పెడితే అది ఆకులోకి ఎక్కడానికి బదులు ఈయనకేసింది అటు. సరే ఇంక కొట్టుకొని పోతాంది. ఆకు పీకేస్తాడు కదా, కరిస్తే ఎవరైనా చేయి తీసేస్తాడు దీనికి. సరే మళ్ళీ కొట్టుకొని పోతుంది. ఇంకా కొంచెం మళ్ళీ దూరికి వెళ్ళాడు, దూరంకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆకు పెట్టాడు. ఎక్కడ ఎక్కితే పక్క బయట వేద్దాం, మళ్ళీ పెట్టేసింది. ఇంకా కొంచెం దూరం కొట్టుకొని పోతుంది, మళ్ళీ ఆకు పెట్టాడు. ఆకు పెడితే మళ్ళీ ఆ ఏటేసింది. మూడే మూడు సార్లు కలిసింది. దారిలో భయం చూశాడు, ఏమయ్యా నీకన్నా బుద్ధి లేనివాడు ఎవడన్నా ఉంటాడా? అది కరిసి అది కరుస్తుంది, నువ్వు ఆకు పెట్టి దాన్ని బయట తీయాలనుకుంటున్నావు, దీన్ని ఎందుకు ఆ ప్రయత్నం చేస్తున్నావు నువ్వు అని అంటే అప్పుడు ఆయన చెప్పాడంట, కరిచేది దాని స్వభావము చెప్పండి, ప్రేమించి దాన్ని బయటేసేది నా స్వభావము అన్నాడు. కరిచేది దాని స్వభావము, దాన్ని ప్రేమించి బయటికి తప్పించేది నా స్వభావము. ఏమయ్యా నువ్వు క్రైస్తవుడివా? అవును. క్రైస్తవుని యొక్క స్వభావం అలాగ ఉండాలని జ్ఞాపకం చేస్తాడు.